నమస్కారం, welcome to JTV news.
నా పేరు సుదర్శన్ రమేష్. నేను నెల్లూరు జిల్లా అధ్యక్షుడు గాను అలాగే రాష్ట్ర సంఘానికి కోశాధికారిగా పనిచేస్తున్నాను. ఈరోజు మన గౌరవ జాయింట్ కలెక్టర్ గారు సమావేశం ఉందని చెప్పి గౌరవ డిఎస్ఓ గారు మమ్మల్ని మన నెల్లూరు జిల్లా యునైటెడ్ చౌకధరల దుకాణదారుల సంక్షేమ సంఘం తరఫున పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపు మేరకు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల అధ్యక్ష కార్యదర్శులతో పాటుగా నెల్లూరు జిల్లా నాయకులు కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఈ వచ్చిన తర్వాత డిఎస్ఓ గారు, జేసీ గారు అనివార్య కారణాల వల్ల విజయవాడకి వెళ్ళడం జరిగింది. కాబట్టి మీటింగ్ నన్నే కండక్ట్ చేయమన్నారు అని చెప్పి తెలియజేసినారు. కాబట్టి మేడం గారు మా తరపున మేము తెలియజేసాం కొన్ని సమస్యల్ని. మేడం గారు సార్ చెప్పిన విషయాలు కొన్ని చెప్పారు. ఖచ్చితంగా ప్రతి రేషన్ షాపులో సీసీ కెమెరాలు బిగించుకోవాలి, మొదటగా నెల్లూరు కార్పొరేషన్ నుండి ప్రారంభిస్తున్నాము అని చెప్పి తెలియజేశారు. కానీ మేమైతే ఒకటి మా తరపు నుండి మేము తెలియజేయడం ఏమనగా, మేము సీసీ కెమెరాలు బిగించేదానికి కానీ ఇంకా ప్రభుత్వం తీసుకున్న ఎటువంటి విధి విధానాలకు కానీ మేమైతే వ్యతిరేకం కాదు మేడం. మేము ప్రతిదాన్ని స్వాగతిస్తున్నాం. కాకపోతే మాకు డీలర్లందరూ ఆర్థిక భారం పడకుండా ఆ ఆర్థిక భారాన్ని ప్రభుత్వమే భరాయించేటట్లుగా చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పి మేము మేడం గారికి తెలియజేసాం. మేడం గారు కూడా పై అధికారులకు తెలియజేసి నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. అలాగే మేము అడిగేది ఒకటే, ఈనాడు డీలర్ల రేషన్ షాపులపై సీసీ కెమెరాలు ప్రభుత్వానికి గుర్తొచ్చాయంటే డీలర్ల మీద నమ్మకం పోయినట్టేనో అని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈ 1956లో పుట్టిన ఈ వ్యవస్థలో ఆనాటి నుంచి నేటి వరకు కూడా రేషన్ డీలర్గా కొనసాగుతూ అధికారుల మన్ననలను, ప్రజలు కార్డుదారుల మన్ననలు పొందుతూ ఈ ప్రజా పంపిణీ వ్యవస్థలో మేము ఉంటే, ఈరోజు ప్రభుత్వానికి మా మీద నమ్మకం లేకుండా మాకు ఈ సీసీ కెమెరాలు పెట్టి మా నమ్మకాన్ని వమ్ము చేశారు కనుక మేము దేనికి వెనకాడపోము. మా నమ్మకం ఏందో, మా ప్రాతిపత్యం ఏందో మేము నిరూపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. కాకపోతే మేము ఏ భారాన్నైనా సరే మోసేదానికి సిద్ధంగా లేము. ఎందుకంటే ఈరోజు మా డబ్బులు గతంలో 2015కు ముందుగా మేము పంపిణీ చేసినటువంటి ఐసిడిఎస్ ఎండిఎం బిల్స్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 127 కోట్లు బకాయిలు ఉన్నాయి. ఆ బకాయిల్లో నుండి భారాన్ని ఇచ్చి సీసీ కెమెరాలు బిగించవలసిందిగా మేము కోరుచున్నాం. అలా కాకుండా డీలర్లే కొని బిగించాలి అంటే మటుకు అది చాలా కష్టసాధ్యము. ఎందుకంటే ఈనాడు రేషన్ డీలర్లకి గత 2 నెలల నుంచి ఎన్ఎఫ్ఎస్ఏ కమిషన్ ఆగిపోయి చాలా ఇబ్బందులు పాలై ఉన్నారు. అలాగే స్టేట్ కమిషన్ అని చెప్పి కొత్తగా మాకు 40%, 35% మా ఎస్సీఎంలో పడుతుంది, కొరవ 65% ఎన్ఎఫ్ఎస్ఏలో పడుతుంది. కాబట్టి ఈ 35%కి చక్రిస్తున్నారు. అవి చాలక మేము డీడీలు తీయటానికే అప్పులు చేసి మా వీధిని పడాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. కనుక మేమైతే ఈ భారాన్ని మోసేదానికి సిద్ధంగా లేమని చెప్పి ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మాకు గతంలో ఎస్సీఎంలో ఉన్నటువంటి బకాయిలు కొన్ని డీలర్లకు అందరికీ రావాల్సినటువంటి బకాయిలు కొన్ని కోట్లు ఉన్నాయి. అవి కూడా తొందరగా రిలీజ్ చేసి మాకు ఇప్పుడు పడేటువంటి స్టేట్ కమిషన్లో కలిపి మా డీలర్లకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం. అలాగే గత కొన్ని నెలల నుండి రేషన్ డీలర్లకి పేపర్ రోల్స్ ఇవ్వలేదు. పేపర్ రోల్స్ కూడా ఇవ్వమని మేము అడుగుతున్నాం. ఎందుకంటే బయట మేము కొనాలంటే ఒక పేపర్ రోల్ 25 రూపాయలు, పై 25 రూపాయల నుంచి 30 రూపాయల దాకా ఉంది. కనుక ఆ రోల్స్ కొని మేము కార్డుదారులకు పంపిణీ చేయాలంటే మాకు అది కూడా అధిక భారం అవుతుంది. మాకు వచ్చే కమిషన్ చాలీ చాలని కమిషన్, రూపాయి కమిషన్కే పనిచేస్తున్నాం. ఈరోజు సీసీ కెమెరాలు రేషన్ షాపులో పెట్టాలని ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు అదే నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాం.
MLS
మా డిమాండ్ కూడా మేము ఒకటే చెప్తున్నాం, మాకు వచ్చే కమిషన్ని రూపాయిని 2 రూపాయలు చేసి, అలాగే ఎంఎల్ఎస్ పాయింట్లో కూడా సీసీ కెమెరాలు బిగించి అది కూడా గౌరవ జాయింట్ కలెక్టర్ గారి ఆ పర్యవేక్షణలో పెట్టి మాకు 100% కాటా ఇవ్వమని ప్రభుత్వ ఉత్తర్వులు ఉన్నాయి. ముందు ఆ ఉత్తర్వులను అమలు చేసి తర్వాత మాకు ఇచ్చినటువంటి సర్క్యులర్ ఉత్తర్వులు గౌరవ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కమిషనర్ గారు ఇచ్చిన ఉత్తర్వులను అమలు చేస్తే బాగుంటుందని చెప్పి మేము సుముఖంగా ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులను కోరుతున్నాం. సెలవు.
ఈరోజు ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి పలు మండల అధ్యక్ష కార్యదర్శులకు మా అసోసియేషన్ తరఫున నా నమస్కారాలు. ఈరోజు జాయింట్ కలెక్టర్ తోటి మీటింగ్ ఉన్నది. కానీ జాయింట్ కలెక్టర్ గారు అనివార్య కారణాలతోటి రానందువలన డిఎస్ఓ గారు మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు రేషన్ షాపుల్లో సీసీ కెమెరాల మీద జరిగినటువంటి సమావేశంలో మన సంఘం అయినటువంటి రాష్ట్ర సంఘం తరపున అయితేనే మన జిల్లా సంఘం కూడా పూర్తిగా సీసీ కెమెరాలు రేషన్ షాపుల్లో పెట్టేదానికి మా తరపున వ్యతిరేకించడం జరిగింది.
వ్యతిరేకించాలి.
కెమెరాలు బిగించుకోవడం రేషన్ డీలర్ల మీద ప్రస్తుతం ఆర్థిక భారం చాలా ఇబ్బందికరంగా ఉంది కనుక గవర్నమెంట్ వారి తరపున బిగించడంతో స్వాగతిస్తామని చెప్పి మన సంఘం తరపున తెలియజేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా మా అధ్యక్షుల వారు, మా గౌరవ అధ్యక్షుల వారు, మా ప్రధాన కార్యదర్శి వారు, మేము పాల్గొని ఈ నిర్ణయానికి కట్టుబడి మా సంఘం తీర్మానించడం జరిగింది.